ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ఏమరుపాటుతో పోగొట్టుకున్న బంగారాన్ని పోలీసులు సీసీ కెమెరాల ద్వారా వెతికి పట్టి బాధితులకు అందించారు. మార్కాపురం మండలం రామచంద్రకోట గ్రామానికి చెందిన వెన్న కాసిరెడ్డి రాత్రి సుమారు ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో భార్య ధనలక్ష్మితో తన మోటార్ సైకిల్ పై వెళుతూ మార్గ మధ్యలో బంగారు ఆభరణాలు మరియు నగదు కలిగిన బ్యాగ్ దారి మధ్యలో ఎక్కడో పడిపోయినట్లు గుర్తించి ఇదే విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన Markapuram circle inspector P Subbarao ఆదేశాల మేరకు మార్కాపురం పట్టణ ఎస్ఐలు సైదుబాబు మరియు రాజామోహన్ రావులు వారి సిబ్బందిని పురమాయించి సీసీ కెమెరాలను పరిశీలించి ఆ బ్యాగ్ ను తీసుకున్న వారిని గుర్తించి వారి వద్ద నుండి బ్యాగ్ ను స్వాధీనం చేసుకుని బాధితులకు అందించారు. వెంటనే స్పందించి తమ బంగారం మరియు నగదును అందించిన పోలీసులకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. మార్కాపురం పట్టణ ప్రజలు మార్కాపురం పోలీసులకు సహకరించి మీ ఇంట్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా దొంగతనాలు అడ్డుకట్టడంతో పాటు ఇతర అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు అవకాశం ఉంటుందని సీఐ సుబ్బారావు ప్రజలకు అవగాహన కల్పించారు.
ఈరోజు మార్కాపురంలో తక్కువ సమయంలో సీసీ కెమెరాల ద్వారా పోగొట్టుకున్న నగలు మరియు బంగారు ఆభరణాలను అప్పగించడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపురం పట్టణంలో ప్రజలతో ప్రజలతో మమేకమై సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం గురించి అవగాహన కల్పించడం జరిగింది. దానిలో భాగంగా వాగ్దేవి జూనియర్ కాలేజీ వారు ఒక ఆరు కెమెరాలను స్పాన్సర్ చేయడం జరిగింది. ఆ ఆరు కెమెరాలను తూర్పు వీధి తూర్పు వీధిలో పెట్టడం జరిగింది. ఈరోజు వెన్నా కాసిరెడ్డి, ఇతను టీచరు, ఈయన రామచంద్ర కోటలో టీచర్గా పనిచేస్తున్నారు. ఇతను తన భార్యతో కలిపి మోటార్ సైకిల్ మీద మార్కాపురం పట్టణానికి రావడం జరిగింది. ఆ వచ్చే క్రమంలో ఆ తూర్పు వీధిలో అతని యొక్క బ్యాగు, అంటే వాళ్ళ మేడము బ్యాగు కింద పడిపోవడం జరిగింది. అతను కమలా వెడ్డింగ్ మాల్ దగ్గరికి వెళ్ళి నా బ్యాగ్ మిస్ అయిందని చూసుకుని చుట్టుపక్కల వెతగా అక్కడ బ్యాగ్ కనిపించదు. అప్పుడు వెంటనే మార్కాపూర్ టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మార్కాపూర్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు ఇమ్మీడియట్గా స్పందించి ఆ సీసీ కెమెరాలు అక్కడ అతను వచ్చిన ప్లేస్లో ఉన్న సీసీ కెమెరాలని వెరిఫై చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాల ద్వారా ఆ బ్యాగ్ని ఐడెంటిఫై చేసి ఎవరు తీసుకున్నారు, ఆమె లలిత కుమారి అనే ఆమె ఆ బ్యాగ్ని తీసుకుంది. ఆ బ్యాగ్ని ఆమెను ఐడెంటిఫై చేసి, అమ్మ ఇక్కడ బ్యాగ్ పోయిందంటే, ఎస్ సార్ ఇక్కడ బ్యాగ్ ఇట్లా మిస్ అయింది, ఎవరిదని తెలియకుండా నా దగ్గర పెట్టుకున్నాను చెప్పగానే ఇమీడియట్గా ఆ బ్యాగ్ ఇట్లా పలానా వాళ్ళని చెప్తే మనకు పోలీస్కి దాన్ని ఐడెంటిఫై చేసి ఆ బ్యాగ్ని వారికి ఇవ్వడం జరిగింది. ఇది అందరూ కూడా దీనిలో ముఖ్యంగా అక్కడ కానీ సీసీ కెమెరాలు కానీ ఏర్పాటు లేకపోతే ఆ అమౌంట్ ఆ వాళ్ళకి పో పోకుండా అంటే సుమారు అంటే ఒక వన్ అండ్ హాఫ్ తులా అంటే పదహారు గ్రాముల చైను, అదేవిధంగా ఇరవై నాలుగు గ్రాముల నల్లబూసల తాడు, ఒక లక్ష అరవై ఒక్క వేల రూపాయల క్యాష్ ఉంది. అంటే సుమారు ఐదు లక్షల విలువైన ఐదు లక్షలు వాళ్ళు పోగొట్టుకునేవాళ్ళు. కాబట్టి దీనిని అందరూ కూడా గమనించి పోలీసు వారికి సహకరించి మార్కాపూర్ పట్టణంలోని వివిధ వ్యాపార వర్గాల వారు కానీ, ప్రజలు కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.